DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో వ్యభిచార రాకెట్పై పోలీసుల దాడి. హోమ్ స్టే ముసుగులో వ్యభిచారం గుట్టు రట్టు చేసిన పోలీసులు. వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో ప్రాస్టిట్యూషన్ నిర్వహణ సమాచారంతో పోలీసుల దాడులు. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు యువకుల అరెస్ట్. తిరుపతి తిరుచానూరు సమీపంలోని వేదాంతపురం దగ్గర ఉన్న ఒక హోమ్ స్టేలో ప్రాస్టిట్యూషన్ జరుగుతోందని పోలీసులకు వచ్చిన సమాచారంతో సాయంత్రం సమయంలో పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో నలుగురు యువతులు, ముగ్గురు యువకుల్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులో తీసుకున్న యువతులు పొరుగు రాష్ట్రాల వారిగా గుర్తించామన్నారు.
ఈరోజు సాయంత్రం 4:30-5 గంటల సమయంలో మాకు రాబడిన సమాచారంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో బ్రోతలింగ్ జరుగుతుందని వచ్చిన ఇన్ఫర్మేషన్పై నేను మా సిబ్బంది వెళ్ళి అక్కడ తనిఖీ చేయగా అక్కడ ఒక నలుగురు లేడీసు, ఒక ముగ్గురు జెంట్స్ ఉన్నారు. వారిని విచారిస్తే ఏమైనగా దాని వాస్తవ విషయాలు చెప్పినారు. దాని మీద వాళ్ళని స్టేషన్కి అక్కడే మాజర్ రెడీ చేసుకుని తీసుకొని రావడం జరిగింది. పూర్తి సమాచారం ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. దాని విషయం తెలియజేస్తాం.
వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు ఏమైనా తెలుసా?
వీళ్ళు కొంతమంది బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.